పాండురంగని యొక్క అవతారం కూడా చాలా చిత్రమైనటువంటి స్వరూపం అసలు ఆ పాండురంగలి యొక్క అవతారం ఎందుకు వచ్చింది అంటే దానికి రెండు కథలు చెప్తారు పెద్దలు శ్రీకృష్ణ భగవాను ఉక్మిణీదేవితో కలిసి ఉన్నటువంటి సమయంలో పరమాత్మ నాడు రుక్మిణీదేవి శ్రీకృష్ణ కృష్ణ పరమాత్మని అంతఃపురంలో కనపడక స్వామి కోసం దైవిదేవి వెళ్ళగా రాసనీల చేరుకున్నటువంటి కృష్ణ పరమాత్మ కనపడితే వహించినటువంటి తల్లి ఆ దండి వన్ని చేరుకుని అక్కడ తపస్సు చేస్తూ ఉండిపోయింది ఎప్పుడు పిలిచినా రాకపోతే అయ్యో నా భార్య నా మీద అలుతో వర్ణించిందని అది విధంగా బాహ్యంలో అలక కాదు ఈనాడైతే ఇంతటి భక్తులు కుట్టి రాక మీద చేస్తున్నారు రేపటి రోజుల కలియుగంలో ఇంతగా భగవంతుని ప్రేమించగలిగిన భక్తులు ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళందరికీ కూడా ఈ మా అమ్మ కాకపోయినా అందుకని వాళ్ళ కలకకుండా తపస్సులో ఉండిపోయింది ఉండిపోతే అమ్మ హృదయాన్ని అర్థం చేసుకున్న పాండు అందరూ వెయిటింగ్ గా వచ్చాడు ఈ మాట నేను ఎందుకు అన్నానంటే ఈ ఇంగ్లీష్ మాట ఎందుకు వాడినంటే మనకు బాగా ఉంటుంది ఎక్కడైనా నిలబడి అనుకోండి చేయిపోతున్నాను ఇంకొక నిమిషాల్లో వస్తారండి మీరు కొంచెం వెయిట్ చేయండి అని అనుకుంటున్నాను అప్రయత్నంలో ఒక పని జరుగుతుంది ఇంకొక నిమిషాలు పడుతున్న బయట నిలబడి ఇలా రెండు చేతులు పెట్టుకుంటాను అడుగు మీరు పెట్టుకుని నిలబడతాం సరే ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి అంత చేతులు ఏవి గెలివిడాకుల టీ అంటే ఇలా తీసుకు కానీ ఈ భగవానుడు కూడా అలాగే ఇలా నిలబడ్డాట కలియుగం వచ్చిన తర్వాత వాళ్ళని రక్షించడానికి ఎప్పుడు కోరిక మేరకు ఇలా నిలబడతారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇలాగే నిలిచి ఉన్నారు అందుకని పాండుకు ఇలా ఉంటాయి ఇది ఒక ఇందులో అంటే ఎంతో లోహదం ఒకటే ఉండేది అదో గుండలీ అనేటువంటి బ్రాహ్మణుడు ఆయన ఉండేవాడు ఆయన నామత్రోభరత మోహాత్ల చేత రచింపబడే అందుకని భగవాను యొక్క సేవ చెయ్యాలన్న కోరిక లేనివాడు అటువంటి వాడు పట్ల నిర్లక్ష్యంతో ప్రవర్తించి ఒకనాడు భార్యతో కలిసి తీర్థయాత్ర బయలుదేరి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంటే ఒక రోజు తెల్లవారుగా ప్రయాణం చేస్తుండగా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి కనపడింది ఆయన మహాముని ఆశ్రమం దగ్గరికి వెళ్ళిపోతాడు అక్కడ ఒక ముగ్గురు అత్యంత సౌందర్యవతులైనటువంటి కాంత ఆయన ఆశ్రమాన్ని గురించి బాగు చేస్తాడు ఇచ్చాడు కుండలి ఇంత అందమే నువ్వు అలా ఇక్కడ కుదు ఎవరు వీళ్ళు చదువుకోవాలనుకుంటున్నాడు వాళ్ళని వీళ్ళు అయ్యేది ఎవరు ఇంటికి ఇక్కడ ఆశ్రమం కుదువుతున్నారో అని మహానుభావులు ఏం చెప్పమంటారా నేను దళిద ఇన్నాను పాపుల నుండా తన తమ పాతములను విడిచిపెట్టడానికి మా ఒడ్డున కూర్చుని ప్రాయశ్చిత్తం చెప్పుకుంటే నాలో మాట వేసుకుంటారు ఈ పాపాలు ఎక్కడ వదలం మళ్ళీ పుణ్యం సహకరించుకోవడానికి మీ మహానుభావుడి ఆశ్రమం చూస్తాం చాలు ఎవరున్నారో వాపలన్న కుక్కటహరిస్తున్నారన్న అంత అనుభవం గంగా యమునా సరస్వతి అంతటి వారు వచ్చా ప్రాంగణాన్ని కురుస్తున్నారంటే వారి దర్శనం చేయాలనుకోరు వెళ్ళేటప్పటికైనా వృద్ధులైన తల్లిదండ్రుల యొక్క పాద సంవాహనం చేస్తున్నారు పెళ్ళి వెళ్ళాడు కదా మీరు చాలా అనుభవం వాళ్ళు ముగ్గురు వచ్చి కురుస్తున్నారు కదా నీ తపస్సు చేస్తారని లేదు నేను తపస్సు అని చేయనయా నాకు తెలిసినది వెళ్ళే మాతృదేవోహ పితృదేవో పార్వతీ పరమేశ్వరండి లక్ష్మీనారాయణ వనండి మా నాన్నగారు అమ్మగారిగా నా కళ్ళ ఎదుట ఉన్నారు అందుకని నేను వాళ్ళ కాళ్ళు పడుతుంటాను ఇదే నేను చేసే ఆశ్చర్యపోయింది కళ్ళ ముందు తల్లిదండ్రుల యొక్క స్థితి ఇదే మనం ప్రత్యక్షంగా వాళ్ళ కాళ్ళు పడితే మీరు బాలాశ్రీపుర సుందరి అమ్మవారి కాళ్ళు పట్టినట్టు అమ్మ కాళ్ళు పడితే బాలాశ్రీపుర సుందరి అమ్మవారు రామలింగేశ్వర స్వామి వారితో కలిసి ఏకాంత సేవ జరిగిపోయిన తరువాత మీద పడుకుని ఉండగా వెళ్ళి అమ్మవారి ఎర్రని పట్టు ఉన్నటువంటి కాళ్ళు కో ఒకే ఒక్కట రాత్రి పడుకున్నప్పుడు నీ అమ్మగారి కాలు ఆ అమ్మవారి కాదని వెళ్ళిపోతుందండ్రి పడుతుండగా నీ కోసం తిరిగి తిరిగి అలిసిపోయినటువంటి ఆ తండ్రి కాళ్ళ మీద ప్రేమతో చేతులు చేసి ఒత్తితే లక్షకావనంత పద్మాన సంవత్సరం నా తిరగిర కోర సంఘర్షణం

తప్పి పట్టి తప్పిపట్టి నాకు అందుకని నీకు ఒక పాడి దర్శనం ఇవ్వాలి వచ్చాక నేను లోపాలు ఉన్నటువంటి పొంగలీతుని యొక్క కుటీ అందుకొచ్చి పాని పిలిచాక పొలవీత నీకు దర్శనం ఇవ్వడానికి వచ్చావాడి బయట రామ పిల్లవే కావచ్చు కానీ మా అమ్మానాన్న కాళ్ళు వచ్చేటప్పుడు నీ దర్శనానికి బయటికి రావడం ద్వారా నాకు కూడా ప్రేమ

పాండు దర్శనం ఇలా చేతిపోవడానికి కాదు ఇలా నడుచినది ఇంటి దగ్గర కాళ్ళు ఎక్కువ అలా రాణి వాడి కోటం ఇలా నిలబడిన వాళ్ళు కానీ అందుకని నేను ఇలా నీ పరిపూర్ణంగా కూడా అడుపు ఇంటి దగ్గర అమ్మకి అన్నం పెట్టడం నమ్మకి అన్నం నేను మా పేరు సంబంధించిన అదృష్టం నాకు ఉండని పిలిచిందా తీసుకునేవాడు నాగారి అదృష్టం నాకు ఇప్పటికీ ఉండండి ఇప్పటికీ మనం ఇంటి ఇంటికి అంటే మా మా నాన్నగారి పేరు నుండి నేను ఇప్పటికీ ఏదైనా ఎవరించమైనా కాని చూస్తే మా నాన్నగారికి ఇచ్చి మా నాన్న పొంగిపోదు ప్రతివాట్నం నేను ఇక్కడ పండిస్తున్నాను పొంగిపోయి పొంగిస్తుంటే ఆయన పొంగి చూసి పొంగిపోయే కొడుకు అటువంటి గ్రామంలో పాండు రంగు అయితే రంగ అంటే ఆంధ్రవేడు అంటే తెల్లని రంగపరి శాంతం పద్మాతం సుందరాజు పంచరాష్ట్రం శనికరం నూలం అద్వైత నగం ప్రథమగలం చట్టవాముల నాగం పాతాం కలయమ్ సంస్థం రామ భాగే వేదాంబివామ భాగే నాయుం కటిక అం పాపమి కటిక అంటు అంకల్లగా అటువంటి దివారణం దివాణీలో అంబుకవామిభాగా తాము ప్రదేశంలో అవి పాండ్రుల అంబుకై వివరి ఇష్ట అంటూ పాండ్రుల విష్ణు అంటే భాషలో విష్ణువు పేరు శివాలయంలోకి వచ్చిన విష్ణు వాళ్ళిద్దరు కదండి మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమేదారు బ్రహ్మాలయాన్ని కావాలి కదా ఒక్కడు మూడుగా కనబడతాడు అందుకని ఇది కూడా కండరీపురమే మీరు నమ్మితే ఎందుకని కండరీపురంలో శివాలయం పక్కకి పాండురంగడు ఆ పాండురంగడు సూర్యనారాయణుడికి అయ్యప్పకి పట్టకొస్తానని ఈ నల నుంచి కడలేని వాడు వస్తే ఆయన చెప్తున్నారు ఆయన వేరే పట్టకొస్తున్నాడు శివకేశవ అదే చెప్తుంది శివకేశవ భేద లేదని చెప్తుంది పాండురంగర్తి ఎంత అదేఘని చెప్తుందో చూడండి తిప్పుడు సుందరమ్మ గారు ద్వారా కాకినాడ పట్టణం మన ప్రయత్నం లేకుండా పాండురంగకొచ్చి నిలబడుతున్నాడు అందుకని అయినా ఆ పాండురంగల్లా అని పిలవడంలో మూడు మూర్తుల రూపం వి అంటే విధ బ్రహ్మ అంటే నీలకంఠుడు శివుడు ల అంటే లక్ష్మీపతి నారాయణుడు ఈ మూడింటి రూపమైనవాడు పాండురంగడు ఆ పాండురంగడే పాండురంగ విఠనుడిగా శివాలయంలో కేశవుడిగా కనపడుతున్నారు అక్కడ మీకేముంటుంది లింగం ఉంటుంది కరచరణానికి రెండవ ఇలా కారణుడు లింగియా అంటే అనంతమైన వరకు గుట్టుగా ఉంటుంది అది అక్కడికి వెళ్ళి చెప్పారు స్వామి మీలో మాకు ఎన్ని కనపడుతున్నాయో తెలుసా

అటువంటి శివాలయంలో ఆయననే పాండు చేతులతో కూడ అనుకోండి ఆయనే పాండురగా అందుకని తెల్లని వాడి గుడిలోకి వచ్చిన మళ్ళీ మూడు మూర్తులైన వాడు కరచానాదులతో మీకోసం ఆయన నిలబడిగా ఇది పరమశివుని యొక్క ఔదార్యం పాండురంగడిలో ఇద్దరు లేదుగా శివుడే విష్ణు అని అందుకని పాండురంగడి ఇది పాండురంగడి యొక్క భయ అందుకే నీకు పాండురంగడి ఎక్కడెక్కడ చేసినా ఎవ్వరు నమ్మశక్యం కానిటువంటి లీనం చేశాడైనా కేవలం భక్తికి ఊంగిపాడు ఎంత కేవలం భక్తికి ఒంగిపోయినా చూశాడైనా అసలు ప్రపంచంలో మీరు భక్తులను చెప్పడానికి సామాన్యంగా అంగీకరించడానికి ఒప్పుకోనటువంటి వాళ్ళ అందరినీ తీసుకెళ్లి మీ మీద పెట్టుకున్నాడు పాండవరాడు మీకు ఒకే ఒక దృష్టాంతం చెప్తాను పూర్వకాలంలో జనవారి బాగుంటుంది అసలు ఏ రకమైనటువంటి సంస్కారము లేనటువంటి కుటుంబంలో జన్మించింది ఐదో ఏటా ఆవిడ తీసుకుని స్వామిలో కూడా గుడికి వచ్చారు ఒక్క ఒక్కసారి రంగయ్యని చూసిన తర్వాత ఆవిడండి అమ్మ నేను ఇంటికి రాను నేను ఈ ప్రపంచానికి ఎందుకు వచ్చానో నాకు అర్థమైంది మీరు వెళ్ళిపోండి నేను రాను అదే కమ్మ నాన్న కూతురి రానయో ఎలాగన్నాడు ఆడపిల్లని కాబట్టి చెప్తున్నాను నేను ఈడపిల్లని కాదుగా ఏదో ఆడపిల్లని ఇంకొక ఇంటికి వెళ్ళవలసినా ఇంకొక ఇంటికి పంపిచ్చేసాను అనుకోండి అనుకుని మీరు వెళ్ళిపోండి అని ఆడ ఆలయంలో ఉండిపోయింది నామదేవులు వారు వచ్చారు ఆ గుడ్ స్వామి మీరు నాకు గురువు పాండురంగడి తండ్రి అదిగో ఆ రుక్మిణీదేవి నాకు తల్లి నీల ఆ నీల మీద తండ్రి మాకు కమలవాసి మమ్ము కర్ణ తల్లి నీ భక్తవరులను తన జమైన బంధువులు నీ కటాక్షమే మా అనేక నీ నీటి కీర్తన కిల ప్రపంచంలో నీ సహాయమే మాకు నిత్య సుఖం నీ మంత్ర పఠన నీ నిష్ఠలాంత పొది జని సహాయము మాకు నిత్య సుఖం నీ పాద తులసిదలము రోగముల ఔషధం బ్రహ్మరుద్ర వింత శ్రీగుణమిలాహ లక్ష్మీ నృసింహ అని ఆ స్వామివారిని ప్రార్థన చేస్తారు అటువంటి వాడు పాండురంగల్గా వచ్చాడు వచ్చి కబడ్డీ నాట పాండురంగడు రుక్మిణి మా తల్లికి అందరు వీరు నాకు గురువు అందరు అంటే పాప ఆ జానాదాయ ఇంటికి తీసుకొచ్చారు రామదేవి తీసుకొచ్చి ఇక్కడ తల్లిగారికి తప్ప చెప్పారు ఆ గారు ప్రతిరోజు వీళ్ళతో ఏదో కొద్దిగా పనులు జాతకాలు చేస్తుండే ఒకనాడు రాత్రి అందరూ నిద్రపోతున్నారు ఈ జానాదాయ మాత్రమే ఇంకా తెలివిగా ఉంది అటువంటి సమయంలో బ్రహ్మాండం అనేటువంటి గాలి వచ్చింది గాలిస్తే అసలు ఇంట్లో ఎదుగునాన్ని నిద్రపోతున్నాడు నిద్రపోతుంటే నామదేవుల వారి ఇంటి మీద కప్పు గాలికి లేచిపోతున్నాడు లేచిపోతుంటేట అసలు నామదేవుడు లోపల నిద్రపోతున్నాడు ఆ మోన ఇంత గాలి వెళ్ళిపోంది నామదేవుడి ఇంటి కప్పు లేచిపోతుందేమో అని పాండు అక్కడి గుడికి ఇచ్చిపెట్టి బయటకు వచ్చేసర బయటికి వచ్చి గబగబా చెక్కడానికి అది అడ్డు పెట్టాడు తప్పు కాపాడబడింది స్వామి పరిగెత్తుకు వచ్చే లోపల ఎగిరిపోతే అయ్యో నన్నదేవుడు దీన్ని కూడా కట్టించుకోడని గబగబా వచ్చినటువంటి పాండులవాడు పంచ పైకి ఎగ్గట్టి కట్టి దభాని తప్పెట్టి ఆ నాలుగు వాకులు పైన పెట్టి ఓ దబ్బలను పెట్టి దాన్ని కుట్టుకుంటున్నాడు కుట్టుకునే పై నుంచి తిరుగుతాడు ఏంట్ర చప్పుడైంది దబ్బని జనాభా బయటికి వచ్చింది ఈయన కదిలిన బాహు పద క్రమంబున రాము సూపిడి రూపు రఘురావు అని అంటారు పాపగారు ఆయన ఇలా కదిస్తే చాలా ఒంటి మీద ఉన్న కన కన కనకన్నా భూలు చేస్తాయిట అటువంటి వాడు చూపితే ఈ ఆభరణం అన్ని కూడా తప్పు చేయండి చప్పుడు వేయండి చూసి ఈయన చీకట్లో మెలిసిపోతున్నాడు స్వామి ఏమిటి ఇంటి నుంచి దూకారండి అంటే ఏం చెప్పమంటావు ఒళ్ళు చూసుకుంటాడు రోడ్డు చూసుకుంటున్నాడు పీఠాంగ ఏమిటా ఎగుతాపుడు కుట్టండి ఏం చెప్పను నాన్నదేవుడు వారి ఇంటి మీద పప్పు మీద నాలుగు వెడుగుతా ఆకులు లేచిపోయాయి ఆకులు వండి పెట్టి కుట్టాను మీ ప్రార్థన అయితే స్వామి ఈండి ఏం చెయ్యండి నా భక్తుల కోసం ఇలా తిరుగుతుంటారు అనన్యా నిత్యాభి మహామ్య అప్పుడు ఎప్పుడో జరిగిందని అనుకోకండి రెండు వందల సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి వారు సరిగొండ రంగనాభ గారింట్లో భాగవతం వింటూ ఉంటే కొప్పభాటానికి వెంకటాచలంలో దంట లోతే ఆయన బలవర లేచి కొప్పభాటం టైం అయిపోయింది రంగనాంబాన్ని వెళ్ళిపోతున్నాను లేచిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు పద్యం పోతానని అంటే చెప్పారు మీరు గుడి కలుపులు చేశారు అక్కడ కనబడకపోతే చేస్తారు అని బాగా చేస్తారథా అసర్థాన్ని అయిపోయి కాచికి మీ చేతిలో ఉండిపోయింది ఇది యథాంతం మీకు ఇప్పటికీ సినిమాలో మీకు కావాలంటే ఇలాంటి దృష్టాంతాలు ఎన్నో వెంకటేశ్వరం గురించి పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లో వెంకటనగరంలో వెంకటేశ్వర స్వామి వారి ఎన్ని జరిగాయని మీరు చూపిస్తారు ఇవన్నీ ప్రాణాంతపరమైనటువంటి విషయాల అక్కడ విజ్ఞాపం చేస్తాను అందుకని ఎప్పుడు అనన్యా చియంతో అందుకని నానుభవ ఆకులు కుట్టేడు కింద ఒకనాడు అయిపోయింది ఒకనాడు జనాదాకి నామదేవుల వారికి తల్లి కొన్ని జొన్నలు ఇచ్చి పిండి విసరం అక్కడ రాత్రి చూసి భగవంతుడి మీద కీర్తనంలో పాడుకుంటూ పిండి విసురుతుంటే కదా ఆ పిండి విసురుతాను విసురుతుంటే తమగబా పాండగా ఏకాంత సేవ కలుపులు ఇయ్యమే తర్వాయి అక్కడ లేచిపోయి అక్కడ వచ్చేసి ఈ రోజు కూర్చుని ఈయన కూడా తిరగ ఇప్పేది ఉంటుంది కదా పిడి లాంటిది కడవ ఆవిడ పైన పట్టుకుని పాట పాడుకుంటూ సంతోషంగా ఆవిడ తిప్పేస్తోంది ఆయన కూడా కింద పిడి పట్టుకుని ఈయన తిప్పుతూ ఆ పాట ఉంటూ ఈయన తిప్పుతున్నారు తిప్పుతుంటే ఆయన ఏంటి స్వామి మీరు తిక్కడ వేసి తిరగాలండి అంటే ఆ పాటకి ఆ కంకణంలో యొక్క ధనడ్ వస్తుందేమో ఉండని చెప్పి ఏంటి అంటే గౌరవ నగలన్నీ తీసి అక్కడ పెట్టి ఏదో చైరాలు వేసుకుంటే కప్పుకున్నారంట ఆవిడ ఆ జానాభాయి పక్కన పెట్టుకున్నా వచ్చి పంతోసి నేలేస్తున్నాడు మీరేస్తున్నా తిప్పుకున్నాడు ఆవిడ పాటలు పాడుతో నేను వింటున్నాడు ఎంత సంతోషం స్వామి గుణం స్తో విశ్రామాయితయోక్త కోశంలో మీకున్న జ్ఞానం పాయింట్ ఇచ్చింది పరమేశ్వరుడికి కాలేదు శివానంగంకరాచార్యు గారు మీ మనస్సు అక్కడ పెట్టావా అని ఉన్నాడు వినడానికి ఆ పాటలు వింటున్నాడు సుప్రభాతం టైం స్వామి సుప్రభాతం టైం అయిపోయిందండి ఇక్కడ ఉన్నవాడు ఉన్నట్లుగా పాట వింటున్నాడు అలా అని కథలో వదిలేసా వాళ్ళు తలుపులు తెలియచేశారు ఆభరణాలు ఏడు కదా ఓ చింటి బొంతోటి దేనికి చింటి బొం ఈ చింటి జనాభా ఇది ఇక్కడ వస్తుండేదా బంత తప్పకుండా గౌలభ పరిగెత్తుకుంటూ వెళ్ళారు ఆవిడ తమ్మయంతో తిప్పుతోంది తిరగలి ఇంకా కొన్ని ఏర్లు జరిగే కదా చెప్తే నేను బాగుండిపోతాను తిరగండి అది తిరగని తిప్పుతుంటే వాళ్ళు వచ్చేటప్పటికి ఆ ధనాడి ఆభరణాలు అక్కడ ఉన్నాయి ఇంకే వాళ్ళు ఆశ్చర్యంగా ఈ గొండి నుంచి రాత్రి ఆలయంలోకి వచ్చి రాజుగారికి చెప్పారు రాజుగారు తీసేయమన్నారు ఈవిడ నడ్డికి తాడేశారు ఈడు చుట్టూ పోతున్నారు శరీరం చిట్టిపోయిందే రక్తానికి ఆగిపోతున్నాడు ఆవిడ ఏం బెల్లబెట్టుకోవాలి పాండు ఉన్నాడు నేను దొంగనో తానో వాడికి తెలుసు చాలు ప్రపంచానికి తెలియక పాండు తెలిస్తే చాలు కానీ జనాభా దొంగతనం చేసి చచ్చిపోయినా అనుకోకుండా జనాభా ఎటువంటిది కాదు అని ఒక్క మాట చెప్పు నన్నే నాకు నన్ను పొగించుకోవడానికి కాదు నేను దొంగగా చచ్చిపోవడానికి ఇష్టం లేదా అని ప్రార్థన చేస్తాను ఆయన లాగేశాడు మీరు వేసేశారు అర్థానికి అంటే కారు లాగబోతున్నారు అది పెద్ద చెట్ అయిపోయింది ఆవిడ మెడలో వేసింది పూల తీగైపోయింది అందరూ వచ్చి జనాభాయి కాలి అంటారు అందుకని ఆ పాండు అంతగా భక్తికి లొంగిపోయినటువంటి వాడు ఆయన ఆ రంగడు ఎంత భక్తికి లొంగిపోయాడో ఈ ఒక్క దృష్టాంతం చాలు అసలు అట నిన్న తీసుకొద్దామనుకున్న రంగణ్ణి తీసుకొద్దామనుకుంటే మొరయించటన్నట్టు నెల అంటే బహుశా వీళ్ళు జాగ్రత్తలో ఉన్నారు నెలబాయి అందుకని వీళ్ళు కూడా వచ్చి ఇలా ఉపాధి వారంలో ధాన్యాధివారం జరిగి ఇవాళ వీళ్ళు సమానంగా వచ్చాక అప్పుడు నేను నిబంధనలు పాండు దేశాన్ని అది అని ధైర్య అందుకని రేపు ముగ్గురు పెట్టిస్తాడు మనం ఎంత అదృష్ట అవుతున్నాం అక్కడేశ్వరుడు ఆ పక్కన మా అమ్మ వీళ్ళంత శక్తి స్వరూపంగా మా అమ్మ అల్లా వెనకొస్తే ముగ్గురు ఒక సూర్యనారాయణుడు ఒక పాండుదల్లడు ఒకడు అయ్యప్ప సరే అందుకని పాండురంగరి యొక్క వృత్తాంతం అది అని పూర్తి చేయకుండా పక్క పరిస్థితుల్లో ఆ మూర్తి గురించి